తెలుగుదేశం వాళ్ళు చేశారని అనటం చాలా హాస్యాస్పదమని, అలాగే కొడాలి నాని గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ అలా మాట్లాడటం అది చాలా తప్పని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా సరే ప్రజా క్షేత్రంలో ఉన్న వాళ్ళే ఎవరికైనా అలా జరగకూడదు. అలా జరగడం పోలీసులు వైఫల్యమని నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున ఈ పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ ఉమ్మడి పొత్తులో చిర్రి బాలరాజు గారికి టికెట్ ఇచ్చామని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎవరికి కూడా, ఎందుకంటే ఈ రోజున మాకి కన్వీనర్కి కానీ అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్లకు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న పదవులు ఉన్న నాయకులకు కానీ ఎవరితో కానీ ఆయన కోఆర్డినేట్ చేసుకోలేకపోతున్నాడు. ఆయన ఎందుకు చేసుకోలేకపోతున్నాడు ఏంటో అంతుపట్టడం లేదు. ప్రతి గ్రామం వెళ్ళి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కలవకుండా వేరే వేరే వాళ్ళని కలవటం ఇది ఎంతవరకు సబబని ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి విషయం కూడా, ఎందుకంటే ఇవాళ పొత్తు పొత్తు ధర్మం పాటిస్తూనే అందరినీ కలుపుకుని వెళ్ళాలి. కన్వీనర్ గారిని కనీసం సంప్రదించకుండా ఏదో కావాలని ఇది ఇచ్చేయటం తప్ప రెండోది కాదని. అసలు ఇక్కడ మనం గెలుపు ముఖ్యం. గెలవాలంటే ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరినే మనం సంప్రదించాలి. పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది ఇవాళ ఇవాళ ఏడు మండలాల్లో కూడా ప్రతిష్టంగా ఉంది. ప్రతిష్టమైన రెండు వందల ఎనభై నాలుగు బూతుల్లో కూడా మీకు ఒక యంత్రాంగం ఉంది. ఆయనకి ఏం అవసరం లేదు, వెళ్ళిపోవడం, ఏదో మాట్లాడేయటం, వచ్చేయటం. కానీ ఈ మధ్యలో కొంతమంది నిన్న మీడియాలో గడ్డమడుగు రవి గారు మాట్లాడతారు, ఏదో ఉమ్మడి మీటింగ్ పెట్టారు, ఉమ్మడి మీటింగ్లో ఏ కన్వీనర్కి వచ్చినా చేస్తామని అన్నారు అని ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడో మతుండి మాట్లాడుతున్నాడో కూడా మాకు అర్థం అవట్లే. ఎందుకంటే అవాళ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ పోలవరం ఈ జిల్లాలో ఉన్న ప్రజలకే నాయకులకి నేను తెలియజేస్తున్నాను. అవాళ మీటింగ్ పెట్టింది, మమ్మల్ని పిలిచింది జనసేన పార్టీ నాయకులే. మేమేం మీటింగ్ పెట్టమల్లా, మమ్మల్ని ఏం పిలమల్లా. వాళ్లే కంగారు పడి మమ్మల్ని అందరిని రమ్మంటే పొత్తు ధర్మంలో మేము కొయ్యలగూడెం వెళ్ళాం. కొయ్యలగూడెం వెళ్ళి అక్కడ కన్వీనర్లు ఇద్దరు వచ్చారు. అలాగే మా ఏడుగు మండల పార్టీ పేషెంట్లు వచ్చారు. అలాగే వాళ్ళు ఏడుగురు జనసేన మండల పార్టీ పేషెంట్లు రావడం జరిగింది జరిగింది వచ్చిన తర్వాత ఈ మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళకి తెలియకుండా ఏరే వాళ్ళకి టికెట్ వెళ్ళిపోతుంది అనేది ఒక ఆందోళనలో పెట్టారు తప్ప ఇంకో రకంగా కాదని కూడా ఈ సభాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకొకరికి ఎవరికో వేరే వ్యక్తికి వెళ్ళిపోతుంది, కనీసం మమ్మల్ని సంప్రదించలేదని వాళ్ళ ఆందోళన ఆందోళన పడి మమ్మల్ని పిలవడం జరిగింది. పొత్తు ధర్మంగా మేము వెళ్ళాం. అవాళ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అవాళ జరిగిన మాటలే వాళ్ళు చెప్తున్నాం. పొత్తు ధర్మం పాటిస్తూ ముందు గెలిచే వ్యక్తికే టికెట్ ఇవ్వాలి, ఏ పార్టీ అయినా సరే. గెలుపు అనేది ముఖ్యం. గెలవనప్పుడు ఏ పార్టీని పార్టీ వ్యక్తికి ఇచ్చినా అది శూన్యం. గెలుపు ముఖ్యం. గెలవాలి అంటే దానికి అనేకమైన సర్వేలు ఉన్నాయి, అనేకమైన పార్టీ సర్వేలు ఉన్నాయి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా సర్వేలు ఉన్నాయి, ప్రైవేట్గా ప్రైవేటు ఆర్ఎస్సి సర్వే ఉంది, ప్రజావాణి ఉంది, చాణక్య సర్వే ఉంది. ఇవాళ సర్వేలన్నీ ఏం చెప్తున్నాయి అనేది ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి తెలుసు, ప్రజలే తెలుసు. ఆ ప్రకారమే నిర్ణయం తీసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులు కూడా మేము ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కానీ ఇక్కడ కలుపుకునే విషయం లేదు. ఏడుగురు మండల పార్టీ పేషెంట్లు కనీసం ఫోన్ కూడా లేదు, కనీసం మీ మండలం వస్తున్నామని ఆయన తెలియపరచట్లేదు. ఇప్పుడే ఎలా ఉన్నాడు అంటే రేపు రాబోయే రోజుల్లో ఎలా ఉంటాడు అనేది కూడా ప్రజలు గమనించాలి అని ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పొత్తు ధర్మం పాటిస్తున్నాం. మాకి బొరగం శ్రీనివాస్ అనే వ్యక్తి బీఫామ్ ఇచ్చే వరకు కూడా టికెట్ కోసం ట్రై చేస్తానే ఉంటాడు, అందులో ఏ విధమైన తప్పు లేదు. ఎందుకంటే బీఫామ్ ఇచ్చాకే ఏ పార్టీకైనా కన్ఫర్మ్ అయినట్టు. బీఫామ్ ఇవ్వనంతసేపు ఎవరైనా పొత్తు ధర్మంలో ట్రై చేసుకోవచ్చు, దానికి ఎవరో తప్పు పట్టడానికి సరిపోరు. వీళ్ళు మమ్మల్ని క్వశ్చన్లు చేస్తున్నారు, ఏమని అసలు టికెట్ ఆలకిస్తే మమ్మల్ని పోల్ మేనేజ్మెంట్ కానీ, మా పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మా రాష్ట్రంలో ఉన్న పదవులు ఉన్న కార్యదర్శులు కానీ మమ్మల్ని ఏ విధమైన సంప్రదించట్లేదు. అంటే ఏంటి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము ఊరుకుని కూర్చుంటాం అనుకోబాకండి. పొత్తు ధర్మం పాటిస్తూనే మేము పార్టీ కోసం పనిచేసేవాళ్ళం. పార్టీ కోసం ఎంతకైనా కష్టపడి పనిచేసి ఎంత ఏ పనైనా చేయగల చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ వీళ్ళెవరు టికెట్ ట్రై చేయొద్దంటాకి? ఇవాళ అనపర్తి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, బీజేపీకి ఇచ్చారు. ఆయన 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 తల్లిగారు, ఆయన భార్య గారు, కూతురు గారు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారు, మార్చారు. ఇవాళ ఏమో రేపు బీఫామ్ ఇచ్చేటప్పుడు ఇంకోళ్ళకి ఇవ్వచ్చేమో. ఆ ఎస్టీ సామాజిక వర్గాన్ని నుంచి తెలుగుదేశం పార్టీ తరపునైనా, జనసేన పార్టీ తరపునైనా, బీజేపీ పార్టీ తరపునైనా ఎవరైనా ట్రై చేసుకోవచ్చు.
టికెట్కి దాన్ని కాదంటాకి ఎవరో సరిపోరు. ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పటికైనా జనసేన నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మేము ఫోన్లు చేయాలంట. మేము చేయడం ఏంటి ఫోన్లు? మాకు వాళ్ళు చేయాలి, మమ్మల్ని వాళ్ళు కలవాలి, పోల్ మేనేజ్మెంట్ అంతా మేము చేయాలి, వాళ్ళకి యంత్రాంగం ఎక్కడుంది అని ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది వాళ్ళకి తెలుసు. నేను రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో పొత్తు ధర్మం పాటించాలి, పొత్తు ధర్మం పాటిస్తున్నాం. కానీ ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళు దాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళవలసిన బాధ్యత ఒక సిర్రి బాలరాజు గారికి ఉంది. కానీ ఆయన ఏ మాత్రం సమన్వయం చేయట్లేదు. ఆయన ఎంతసేపు ఒంటెద్దు పోకడి, ఒంటెద్దు ధోరణి.